దీనులను కాపాడుటకు దేవుడే ఉన్నాడు. దేవుని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధం, పరమాత్ముని సన్నిధికి రావేవో మనసా. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. మా పాలిటీల వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటీల వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడవీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడవీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయము నిదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ, నీవే కృష్ణ, నీవే కృష్ణ. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం. కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం. మూఢునికి జ్ఞానమసుగు బృందావనం, మూగవాని పలికించే బృందావనం. మూఢునికి జ్ఞానమసుగు బృందావనం, మూగవాని పలికించే బృందావనం. అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చి దీవించే సన్నిధానం. సన్నిధానం దేవుని సన్నిధానం, సన్నిధానం. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. కృష్ణ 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 కృష్ణ. కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణసగే కరములతో కావవయ్యా.
కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణొసగే కరములతో కావవయ్యా, మూగవాని పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. మూగవాని పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. నిన్ను చూచి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవేరా రారా కృష్ణ. నిన్ను చూచి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవేరా రారా కృష్ణ. కృష్ణ కృష్ణ రారా కృష్ణ, రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. కృష్ణ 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 కృష్ణ.